మాజీ మంత్రి జీవన్ రెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. డీసీసీ అధ్యక్షుడిగా నియమితులైన నందయ్యను ఆయన నివాసంలో సన్మానం చేశారు. ఈ కార్యక్రమానికి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. కాగా ఎమ్మెల్యే సంజయ్ సీఎం రేవంత్ రెడ్డిపై మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. నువ్వు 10 ఏళ్లు ఏ అభివృద్ధి ఇరగపెట్టావు అంటూ ఎమ్మెల్యే సంజయ్ను ప్రశ్నించారు. కాంగ్రెస్ నాయకులకు చేతకాని అభివృద్ధి నీకు చాతనవుతుందా అంటూ విమర్శలు గుప్పించారు. ముఖ్యమంత్రి పార్టీ ఫిరాయింపు వారికి గుర్తింపు ఇస్తున్నారంటూ మండిపడ్డారు. కానీ కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రం గుర్తింపు దక్కడం లేదన్నారు. కాంగ్రెస్ ను కన్నతల్లి లాంటి పార్టీ అని, తన బిడ్డలను కాపాడుకుంటుందని తెలిపారు. మంత్రి లక్ష్మణ్ కు కోపం వచ్చినా మంచిదే, ఈ పోటీ పక్క వాళ్లతో కాదు ముఖ్యమంత్రి స్థాయి నాయకులతోనే అంటూ రేవంత్ రెడ్డిని నేరుగా టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు చేశారు.
పోతుంటే ఏదైతుందో ఎవడు చెప్తారు కదా, ఇత్తేసి పొత్తుకున్నట్టు. తెలంగాణ శాస్త్రం ఉందన్న మూడు శాస్త్రం, ఇత్తేసి పొత్తుకున్నట్టు సన్నాయి నొక్కుతూ ఏదైతున్నదో మేము అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం. ఏంద్ర నాయన మాకంటే నీకు తెలిసి అభివృద్ధి ఏంటే నువ్వు 10 ఏళ్ళు చేసిన అభివృద్ధి ఏమి ఎలగబెట్టి ఒకసారి చెప్పుకొని మాట్లాడని చెప్పి అంటున్నాను. నువ్వు 10 ఏళ్ళు చేసి ఎలగబెట్టి అభివృద్ధి ఏందో నువ్వు చెప్పుకొని చేతగాక ఏమి ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాకు అభివృద్ధి చేత కాదు, నీకు చేతనవుతాదే. మేము ముఖ్యమంత్రి గారు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇయ్యని గుర్తింపు ఏదైతుందో పార్టీ ఫిర్యాదు ఇస్తాడే. దయచేసి ఆలోచించని చెప్పంటున్నాను నేను. ఏ రాజకీయ పార్టీ కానీ కన్న తల్లి ఇలాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. తన బిడ్డలను కాపాడుకుంటుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నాయకత్వాన్ని కాపాడుకోవటం ఇవాళ కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని చెప్పండి. జగిత్యాల నియోజకవర్గం చెప్పంటు నేను. మళ్ళీ రాష్ట్రంలో ఏదైతుందో ప్రథమ స్థానంలో నిలబెట్టే విధంగా నేను ఎప్పుడు చెప్తుంటేనే మా లక్ష్మణ కోపం వచ్చిన మంచిది. మా పోటీ పక్కులతో కాదు, మా పోటీ ముఖ్యమంత్రి స్థాయి నాయకత్వంతో మా పోటీ అని చెప్పంటున్నా. ముఖ్యమంత్రి స్థాయి నాయకత్వం పోటీ అని చెప్పంటున్నా.